అందరికీ నమస్కారం. నాన్ వెజ్ తినడం మానేసిన తర్వాత ఎప్పుడైనా ఫిష్ ఫ్రై తినాలనిపించినప్పుడు చేసుకునేలా స్పైసీగా ఎంతో రుచిగా ఉండి ఫిష్ టేస్ట్ వచ్చేలా వెజ్ ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్లేట్లో ఒక స్పూను ఉప్పు, రెండు మూడు స్పూన్ల వరకు కారం, పావు స్పూను పసుపు, పావు స్పూను మిరియాల పొడి, అర స్పూను వేయించి దంచిన జీలకర్ర పొడి, రెండు స్పూన్ల వరకు ధనియాల పొడి వేసుకోవాలి. ఈ మసాలా అంతా బైండింగ్ సరిగా అవడం కోసం ఒకటి నుండి రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ కూడా వేసుకున్న తర్వాత అర స్పూను గరం మసాలా కూడా వేసి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అర చెక్క నిమ్మరసం పిండుకోవాలి. ఇప్పుడు ఇదంతా సరిగా మిక్స్ అవ్వడం కోసం కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ఇదంతా చిక్కటి పేస్ట్లా ఉండేలా తయారు చేసుకోవాలి. మసాలా మరీ గట్టిగా కానీ జారుగా కానీ కాకుండా ఈ విధంగా కలుపుకొని రెడీ చేసుకున్న తర్వాత అరటికాయల్ని తీసుకొని పైన తొక్క మరీ మందంగా కాకుండా కొంచెం పై పైన మాత్రమే తీసి ఒకసారి కడిగి ఈ విధంగా కట్ చేసుకోవాలి. అరటికాయలు ఎక్కువ తీసుకున్నట్లయితే మసాలా కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే అరటికాయలు ఏమాత్రం మెత్తబడిపోయినవి కాకుండా గట్టిగా తాజాగా ఉన్నవి మాత్రమే తీసుకోవాలి. ఈ మాత్రం మందంగా ఉండేలా స్లైసెస్లా కట్ చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాని ప్రతి ముక్కకి ఈ విధంగా పట్టించుకోవాలి. ఇలా అన్ని ముక్కలకి పట్టించుకున్న తర్వాత కావాలంటే పది పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవచ్చు, లేదా వెంటనే అయినా వేయించుకోవచ్చు. అయితే ఇవి వేయించేటప్పుడు నూనె తక్కువ కాకుండా సరిపడినంత వేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నూనె వేసుకుని కాగిన తర్వాత ఈ ముక్కల్ని పెట్టి మసాలా కొంచెం గట్టిపడే వరకు వీటినేమీ కదపకుండా నెమ్మదిగా వేగనివ్వాలి. లేదంటే మసాలా అంతా నూనెలో ఊడిపోయే అవకాశం ఉంటుంది. ఇలా ప్యాన్కి సరిపడినన్ని ముక్కలన్నీ పెట్టుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి అన్ని వైపులా మంట తగిలేలా ప్యాన్ని కొంచెం అటు ఇటు కదుపుతూ వేయించుకోవాలి. అరటికాయ ముక్కలు వేగడానికి మరీ ఎక్కువ టైం పట్టదు, కానీ మసాలా అంతా చక్కగా వేగి లోపలి వరకు అదంతా పట్టేలా నెమ్మదిగా వేయించుకోవాలి. ఇలా ఒకవైపు చక్కగా వేగిన తర్వాత మాత్రమే రెండో వైపుకు తిరిగేసి రెండో వైపు కూడా చక్కగా వేగనివ్వాలి. ఈ ఫ్రై చారు, పప్పుచారు లాంటి వాటితో మాత్రమే కాకుండా స్నాక్లా కూడా తిన్నా చాలా చాలా బాగుంటుంది. సాధారణంగా అరటికాయ వేపుడు చల్లారిన తర్వాత కొంచెం గట్టిగా బిగుసుకుపోయినట్టుగా అయిపోతుంది కాబట్టి తినే ముందు వేడివేడిగా చేసుకున్నట్లయితే సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దాదాపు ఫిష్ టేస్ట్ వచ్చేలా సింపుల్గా ఈజీగా చేసుకోగలిగే ఈ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ బటన్ నొక్కండి. Thanks for watching.